చెప్పాలి కొలకలు చెప్పి.
అయిపోయింది అంతా తెలుసు వాళ్ళకి. నువ్వు టెన్షన్ పడక, ఆరోగ్యం బాగాలేదు. 10 నిమిషాలు నోరు, నేను మాట్లాడతాను. 10 నిమిషాలు నోరు ఆగండి మీరు ఒక్క నిమిషం.
గట్టిగా అరవకండి అమ్మా, చెప్పండి.
I respected for you, last and final respect for you. This is last and final. Whatever you did, we are ready to that. We are family. మీరు ఒక ఎంఆర్ఓగా ఉన్నారు, ఒక మండల అధికారిగా ఉన్నారు ఇక్కడ. ఓకే, అప్పుడు మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనే విషయాన్ని మీరు చెక్ చేసిన తర్వాత
ఫీల్డ్కి ఇప్పుడు ఫీల్డ్కి వచ్చింది నేను కాదు కదమ్మా. సర్వే వచ్చినాడు.
అంటే మీకు ఒక్క నిమిషం మాట్లాడుతున్నప్పుడు నోరుకోద్దు.
ఏం జరిగిందో నాకు ఆయన వచ్చి చెప్పాలి కదా.
ఆయన చెప్పాలి కదా, నేనే మాట్లాడతా.
మీరు ఎవరు మాట్లాడతారో ఒకరు మాట్లాడండి.
ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు.
ఏమ్మా?
వాళ్ళందరూ మా వాళ్ళే. మేము ఒకటే అడుగుతున్నాను మేడం, మీకు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీరు 26 సర్వే నెంబరు 20 లక్షల లంచం తీసుకొని వాళ్ళ దగ్గర మీరు అమ్మేశారు.
ప్రూఫ్ చేసి నువ్వు మాట్లాడేటప్పుడు ప్రూఫ్ చేసి మాట్లాడి.
ప్రూవ్ చేయి. నేను ప్రూఫ్ విత్ ప్రూఫ్ తోనే.
మీరు ప్రూఫ్ చూపించండి.
విత్
ప్రూఫ్ చూసి మాట్లాడాలి.
ఎవరు
మర్యాదగా మాట్లాడాలి.
కూర్చో,
ప్రూఫ్ చూసి మాట్లాడాలి.
హలో,
ప్రూఫ్ చూపించి మాట్లాడు. నువ్వు చూపించు, చూపించు.
ఇక్కడే చూపిస్తా,
26 లక్షలు అన్నావు కదా, నేను ఇప్పుడే కంప్లైంట్ రైజ్ చేస్తాను. నీ మీద ఇప్పుడే కంప్లైంట్ రైజ్ చేస్తా.
మీ మీద కంప్లైంట్ మేము చేస్తున్నాం. నేనే కంప్లైంట్ ఇస్తా.
మాట్లాడితే మర్యాద ఉండదు.
ఇది ఒక ఆర్మీ పర్సన్.
యాక్షన్ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి.
యాక్షన్ మీరు తీసుకోండి. ఇదిగో ప్రూఫ్.